కన్విక్షన్ ఇచ్చింది. కన్విక్షన్ ఇచ్చింది, చెక్ ఇచ్చింది జడ్జి మేడం కోర్టు బయట అడ్వకేట్ బయటికి రాగానే అందరు కలిసి, అడ్వకేట్ అందరు కలిసి ఆయన కొట్టేసి.
జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయవాదుల మీద న్యాయమూర్తులు జరిగే దాడిని, న్యాయవాదుల న్యాయమూర్తుల మీద జరిగే దాడిని. నేను కొండల్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా డిస్ట్రిక్ట్ కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఇవాళ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో ఒక ముద్దాయి నిన్న అతని కన్విక్షన్ పడ్డది నైన్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టులో. సో ఇవాళ ఇంకొక కేసులో అపియర్ అయితే ఆ కేసు అపియర్ అయిన తర్వాత బయటకు వెళ్ళే క్రమంలో అతను చెప్పు తీసి జడ్జి గారికి డైరెక్ట్ కొట్టిండు. అక్కడి నుంచి ఎక్కడైతే ఆయన నిలబడ్డాడో ఆ ప్లేస్ నుంచి జడ్జి గారి మీద విసిరేసడం వల్ల తనకు కూడా దెబ్బలు తగిలి, ఆ విషయం తెలియగానే ఇమ్మీడియట్గా మేము బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మా సెక్రటరీ గారు, మిగిలిన అందరు అడ్వకేట్స్, మా బాడీ వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ మేడంను పరామర్శించడం. తర్వాత తనను కూడా వేరే ఇంకొక కేసు ఉంది, ఆయన చాలా రెగ్యులర్ అఫెండర్ అయినా చాలా కేసులు ఉన్నాయంట. ఆయన ఆల్రెడీ కన్విక్టెడ్, జైల్లోనే ఉన్నాడు, కన్విక్టెడ్ అక్యూజ్డ్ అయినా. సో అలాంటి వ్యక్తిని పోలీసులు కూడా వచ్చిన ఎవరైతే ప్రొటెక్షన్ వాళ్ళు ఎస్కాట్ పోలీసులు ఉంటారో వారు కనీసం కూడా జడ్జి గారి మీద దాడి జరిగిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా తనని తీసుకొని ఇంకొక కోర్టులో కూడా అపియరెన్స్ తీసుకెళ్లారు. ఆ క్రమంలో మేము అతన్ని తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినాము. అప్పచెప్పిన తర్వాత తీసుకెళ్ళారు. తన మీద కేసు కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేయడానికి పోలీసు వారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. డీసీపీ గారు కూడా వచ్చారు. అతన్ని తీవ్రంగా కఠినంగా శిక్షించాలి. అతని రెగ్యులర్ కేసెస్ చాలా ఉంటాయి. ఇలాంటి క్లయింట్స్ వచ్చినప్పుడు, ఇట్లాంటి అక్యూజ్డ్ వచ్చినప్పుడు పోలీసు వారు కూడా జడ్జిలకు అలాగే అడ్వకేట్స్ కూడా సెక్యూరిటీగా పోలీసు వాళ్ళ జైలు నుంచి ఎస్కార్ట్ కాకుండా సివిల్ పోలీసులు కూడా కనీసం ఎస్కార్ట్ ఇవ్వాలి. లేకపోతే కోర్టులలో జడ్జిలు పనిచేయలేరు, అలాగే వారి తరపు నుండి అడ్వకేట్స్ కూడా ఎవరు వాదించలేరు. దీన్ని మేము న్యాయవాదులందరం కూడా తీవ్రంగా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. దీని సందర్భంగా దీనికి నిరసనగా న్యాయమూర్తి మీద జరిగిన దాడికి నిరసనగా రేపు తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు కూడా బాయ్కాట్ చేయడానికి పిలుపునియడం జరుగుతుంది. The federation association అధ్యక్షునిగా కూడా నేను ఉన్నాను కాబట్టి అన్ని బార్ అసోసియేషన్లు ఎక్కడ జరిగినా, న్యాయమూర్తి మీద జరిగినా, న్యాయవాది మీద జరిగినా, లేదు జ్యుడిషియరీ స్టాఫ్ మీద జరిగినా, ఇది మొత్తం న్యాయ వ్యవస్థ మీద జరిగినట్టే. ఇవాళ ఒక దుర్దినంగా భావించవచ్చు. ఒక మహిళా జడ్జి అని కూడా చూడకుండా ఒక అక్యూజుడు కరణ్ సింగ్ అట అతని పేరు, తనని తీవ్రంగా శిక్షించాలి. అతనికి ఈ కేసులో మాత్రము మరణశిక్ష విధించాలి. ఇలాంటి అక్యూజుడు ఎవడని చేస్తే మాత్రము న్యాయవాదులు, న్యాయమూర్తులు కూడా తిరిగి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని తీవ్రంగా హెచ్చరిస్తున్నారు.